హాయ్ అండి, welcome back to our channel. పక్షి చూసారా, చక్కగా ఉంది కదా. బెడ్షీట్లు అబ్బాయి వెళ్తున్నాడండి రోడ్డు అంట, కేకేసాను బెడ్షీట్లు తీసుకుందామని. నేను ఎప్పుడు బెడ్షీట్లు అనేది పెద్ద పెద్ద ఫ్లవర్స్, గులాబీ పువ్వుల టైపు ఎక్కువగా ముద్ద ఫ్లవర్స్ కింద ఉన్నాయి తీసుకునేదాన్ని, అయ్యే వాడుతున్నాం కూడా. ఈసారి చిన్న ఫ్లవర్స్ కానీ స్టార్స్ కానీ చిన్న గళ్ళు ఉన్నాయి కానీ తీసుకుందామని చూసాను. అసలు ఎలా ఉంటాయని కేకేసాను కానీ బెడ్షీట్లు అయితే బాగున్నాయండి. అవి చాలా పెద్ద బెడ్షీట్లు కూడా, ఎనిమిది ఎనిమిది సైజు బాగున్నాయి. ఏం తీసుకున్నా అనేది లాస్ట్లో చూసేయండి. ఈసారి నేనైతే సెలెక్ట్ చేయలేదండి, పిల్లలకి అప్పు చెప్పేశాను, వాళ్ళే సెలెక్ట్ చేసుకున్నారు. వాళ్ళకి నచ్చినవి మాత్రమే తీసాను. ఆయన ఏమంటున్నారంటే, ఇళ్ళంటే వచ్చినాయి కదా అని బాగోవేమో అనుకుంటారమ్మా, మేము మంచి డిజైన్సే తెస్తాము, క్వాలిటీ ఏమి తక్కువ ఉండదు అని చెప్తున్నారనమాట. ఇవి తీసుకున్నానండి బెడ్షీట్లు. ఇదేమో ఇప్పుడు నా చేతిలో ఉన్నది light yellow colour, light blue colour, మా పెద్ద పాప సెలక్షన్ అండి ఇదైతే. ఎప్పుడు నేనే సెలెక్ట్ చేస్తున్నాను, పెద్ద పెద్ద ఫ్లవర్స్ తీసుకుంటున్నానని ఈసారి పిల్లలకి అప్పు చెప్పాను, వాళ్ళ సెలక్షన్. ఇది మా పెద్ద పాప సెలక్షన్. ఇది మా చిన్న పాప తీసింది. లైటింగ్ అలా ఉన్నాయి కానండి, కలర్స్ బాగున్నాయి. అవి ఒక్కొక్కటి కాదండి, రెండేసి. ఇది నేను తీసాను, కొంచెం గళ్ళు గళ్ళుగా ఉంది కదా అని.
ఇవండి తీసుకున్న బెడ్షీట్స్ అయితే పిల్లలు బుక్ చేశారండి. అది పార్సిల్ వచ్చింది. ఏం ఏం బుక్ చేశారనేది చూసేయండి. నగలు బుక్ చేశారండి మా ముగ్గురికి. పిల్లలకి ఒక షర్టు, ఇద్దరు పిల్లలకి చెరుకు షర్టు, నాకు షర్టు బుక్ చేశారండి. కాస్ట్ విషయానికి వస్తే తక్కువే పడింది. ఇప్పుడు ఇంకా ఒకదాని తర్వాత ఒకటి ఏదో పండగలు వస్తానే ఉంటున్నాయి కదా, పెట్టుకోవడానికి బుక్ చేశారనమాట. ప్యాకింగ్లోంచి తీసి చూపిస్తున్నాను, చూసేయండి. నచ్చితే మన వీడియో అంతా పూర్తిగా చూసి ఒక లైక్ చేసి ఛానల్కి సపోర్ట్ చేయండి. డిజైన్ అయితే చాలా బాగున్నాయండి. అది ఎలా ఉందంటే బంగారం చేతలాగా ఉందండి. నిజంగా బాగుంది. చెవులు అనగా అవి అనగా ఇంత తక్కువ కాస్ట్కి మూడు షర్ట్లు రావడమే, ఆరు షర్ట్లు వచ్చినాయండి మొత్తం. షర్టుకు వచ్చి ఒకటి నెక్కకి ఒకటి హారం కింద వచ్చింది. థ్రెడ్ కూడా ఇచ్చారండి మనకి, కిందకి కాలితే కిందకి, పైకి కాలితే పైకి కట్టుకోవడానికి. ఇది ఒక షర్ట్ అండి. ఒకటేమో మెడకి పెట్టుకునేది, ఒకటేమో కొంచెం కిందకి హారం కింద వేసుకునేది అనమాట. దానికి ఆ రెండు షర్ట్లకి చెవులు కూడా ఇచ్చారు. తక్కువ కాస్ట్లో ఇలా రావడం అంటే మరి చాలా ఇది నిజంగా బాగున్నాయి. అసలు నేను ఊహించలేదు ఇంత తక్కువ కాస్ట్కి ఆరు షర్ట్లు, పైగా ఆరు ఆరుగురు కూడా పెట్టుకోవచ్చు. ఇంట్లో ఆరుగురు ఉంటే ఆరుగురు ఒకటి పెట్టుకోవచ్చు కూడా. మెడకే బాగున్నాయండి. మా చిన్న పాప చూసింది, అమ్మ చాలా బాగున్నాయమ్మ, తక్కువ కాస్ట్లో ఇన్ని వస్తున్నాయి, బుక్ చేస్తానంది. సరే నీ ఇష్టం అమ్మ, నీకు నచ్చితే బుక్ చేయన్నాను. పిల్లలిద్దరూ బుక్ చేశారు. అందులో షర్టు నేను కూడా తీసుకున్నాను.
ఇంకండి చెవిలి చూడండి, చేత చూడండి ఎంత చక్కగా ఉందో. మాకైతే బాగా నచ్చినాయండి, నిజంగా బాగున్నాయి. ఇదిగండి ఇలా ఒక షర్టు, ఒకటి నెక్కకి పీక్కి పెట్టుకునేది, ఒకటి కొంచెం హారం కింద పెట్టుకునేది. ఇప్పుడు మీకు క్లియర్గా చూపిస్తాను. ఇలా వచ్చింది. ఇది ఒక షర్టు. ఇలాగే ఉన్నాయి ఇంకా రెండు షర్ట్లు. మీకు క్లియర్గా అర్థమయ్యేలాగా కూడా నేను చూపిస్తానండి. ఇంకోటి ఇది, ఈ ప్యాకింగ్లో కూడా సేమ్, కానీ డిజైన్స్ వేరు, ర్యాకెట్ వేరు. ఇది బంగారం మోడల్ వచ్చింది. ఎంత బాగున్నాయంటే నిజంగా, అసలు నిజంగా బంగారం చేతలా ఉన్నాయి. నిజంగా చాలా బాగున్నాయి. ఎన్ని డబ్బులు ఖర్చు పెట్టట్లేదండి. అన్నీ ఒకసారి చూపిస్తున్నాను, చూసేయండి. ఇదిగోండి ఈ చివరిది బంగారం మోడల్ ఉంది చూసారా, ఇది నేను తీసుకున్నాను అనమాట. ఇప్పుడు చేయి పెట్టాను, అది నాది, నేను తీసుకున్నాను. దానికి బొట్లు వచ్చినాయి కానీ కొంచెం బొట్లు బాగోలేదండి, అందుకని బొట్లు చూపించలేదు. మూడు జతలకి షెవిలీ వచ్చినాయి, రెండు జతలేమో ఇలా బంగారం చేత మోడల్ వచ్చినాయి, ఒకదానికి బొట్లు వచ్చినాయి. నా నా ఫేస్కి బొట్లే అలవాటు అని చెప్పి బంగారం బొట్లు కూడా ఉన్నాయని ఈ చివరి షర్ట్ తీసుకున్నాను నేను. బంగారం మోడల్ చూసారా, ఇది తీసుకున్నాను. ఈ రెండు షర్ట్లు సెవిలి వచ్చినాయి, పిల్లలిద్దరు చెరుకుడు తీసుకున్నారు. తక్కువ కాస్ట్ తోటి ఇన్ని వచ్చినాయి అంటే మరి చాలా పర్వాలేదు. పర్వాలేదు ఏంటంటే చాలా బెటరు, పర్వాలేదు కూడా. ఇప్పుడు ఎలాగ దీపావళి అని పండగలని ఇవన్నీ వస్తున్నాయి కదా, నచ్చినట్టయితే మీరు కూడా బుక్ చేసుకోండి, చాలా బాగున్నాయి కూడా. ఇదిగోండి ఇలా వచ్చినాయి షర్ట్లు అయితే నిజంగా ఇరగదీసేసినాయి చెప్పాలంటే. పెట్టుకుని చూపిస్తాను మీకు అర్థమయ్యేలాగా డిజైన్ చెవిలి అనేవి ఎంత బాగా వచ్చినాయో. ఇదిగోండి చెవిలి చూడండి, బంగారం చేతలా ఉంది కదా.
మెడకు కూడా పెట్టుకున్నాను చూడండి. సింపుల్గా ఉంది, ఏమి ఎగస్ట్రా ఏమీ లేదు, చాలా నీట్గా ఉంది. పెద్దవాళ్ళు అయితే ఇలా పెట్టుకోవచ్చు, చిన్నపిల్లలు అయితే నెక్క పెట్టుకునేది ఒకటి పెట్టుకోవచ్చు సింపుల్గా, చాలా బాగుంటుంది. ఎలా ఉందో చెప్పండి. నాకైతే బాగా నచ్చినాయి అబ్బా, పిల్లలు కూడా చాలా ఇష్టంగా తీసుకున్నారు. మా చిన్న పాప బుక్ చేస్తాను అనగానే సరే నీ ఇష్టం అన్నాను, కానీ నేను ఇంత మంచి బుక్ చేస్తుంది అనుకోలేదు, చాలా బాగున్నాయి. జున్ను పొడి తీసుకున్నానండి. ఈరోజు బెడ్షీట్లు వీటిల్లో మీకు వండడం చూపించలేదు. మన ఛానల్లో రెండు మూడు సార్లు జున్ను పెట్టాను. ప్యాకింగ్ ఎలా వస్తుందో జున్ను అనుకున్నాను, కానీ చాలా బాగా వచ్చిందండి. జున్ను గట్టిగా వచ్చింది. అసలు ఎలా తోడుకుంటుంది అని నేను అనుకోలేదు. అసలు ఒక ప్యాకెట్ వండాను, అసలు ఎలా ఉంటుందో చూద్దామని. చాలా గట్టిగా వచ్చిందండి, బాగుంది ఈ జున్ను. ఎవరైనా జున్ను తినాలనుకుంటే ఆ ప్యాకెట్ ఒకటి బుక్ చేసుకుని జున్ను వండుకొచ్చండి, పర్వాలేదు. నేను అదే ప్యాకెట్ వండానండి, ఒకటి ఉంచాను. ఈరోజు వీడియో అయితే ఇదండి. వీడియో అంతా పూర్తిగా చూసి మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసి ఒక చిన్న లైక్ చేయండి. టేస్టీ టేస్టీ జున్ను రెడీ అయిపోయింది.